The Apollo University, University of Leicester. 35 lakhs fees for 3 year B.Tech CSE UK. No.

పూజారి తను నా పెళ్ళం దేవుడికి హారతిచ్చి తీసుకురా సరే కేశవరాయుడు నువ్వు వీరయ్య పెళ్లి చూపులకి పోకపోవటం వల్ల వాడు నా మీద కోపంగా తిరుగుతున్నాడు నన్ను కొట్టడానికి ఇక్కడికే వచ్చేశాడు నాకేం చేయాలో తోచలేదు ఇప్పుడు ఎక్కడున్నాడు అదిగో కొండ కింద ఉన్నాడు కేశవరాయుడు సార్ నేను చూసుకుంటానులే తనే వీరయ్య నన్ను క్షమించరా నేనిస్తా దానికి రాలేకపోయాను నేను వెళ్ళించట్టు పెద్ద గొడవైపోయింది భూమారావు దగ్గర నుంచి తనని కాపాడి వచ్చే వచ్చేదారులు తన్ని పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది ఇప్పుడు ఇది నా పెళ్ళం ఇది నీకేమైనా బాగుందా నాకు పెళ్లి చేస్తానని మాటిచ్చి ఇప్పుడు నువ్వు పెళ్లి చేసుకుని వస్తావా వదిలేరా అందుకే నన్నుగా క్షమించమని ఇప్పుడు మాత్రం ఏం పోయింది వచ్చే ముహూర్తంలో అదే పిల్లతో నీకు పెళ్లి జరిపిస్తాను సరేనాడు సార్ పోలీసు వచ్చేసారు భూమారావి పంపించుంటాడు వీరయ్య పోలీసులకు నేను దొరికిపోయినా పర్వాలేదు శారదమ్మ వాళ్ళ చేతికి చిక్కకూడదు ఎందుకంటే వచ్చింది ఆ పోలీసులు నువ్వు ఇక్కడి నుంచి తను తీసుకెళ్ళిపో నేనా అవున్రా నువ్వే శారదాంబ ఎవరు ఏంటన్న విషయం ఊర్లో ఎవరికి తెలియకూడదు నువ్వు కొంచెం జాగ్రత్తగా చూసుకోారదాంబ నేను ఎలా నేను చెప్పేది ఇప్పుడు నేను పోలీసులకు సరెండర్ అయితేనే నిన్ను కాపాడుకోగలను వీరయ్య ఇంట్లో వాళ్ళ అమ్మ నాన్న ఉన్నారు జాగ్రత్తగా లేదండి ఇప్పుడు నువ్వు వాడింట్లో ఉండడమే మంచిదని నాకు అనిపిస్తుంది వెంటనే పెడితే తీసుకెళ్ళి వెళ్ళండి వెళ్ళండి ముందు ఇక్కడి నుంచి వెళ్ళండి వెళ్ళండి వెళ్ళమంటుంటే వెళ్ళండి నేను వచ్చేస్తా మీరు జాగ్రత్త ఎవరినో పిల్లని తీసుకొస్తున్నాడు అవును ఏరయ్యా ఇదెవరు నీ పెళ్ళవా పూజారికి ముందు నుంచోనే సవాల్ చేసినట్టుగానే సక్కని శిలకమ్మని తీసుకొచ్చినావుగా మావా ఊరేళ్ళందరూ ముక్కుని వేలేసుకు వచ్చేసావే రే పోతను నన్ను నీ పెళ్ళం అంటున్నాడు ఇప్పుడు నువ్వు ఎవరన్న విషయం ఎవరికి తెలియకూడదని చెప్పాడా ఎవరు ఏమన్నా నాకేం భయం లేదు కేశవరాడు వచ్చినప్పుడు నేను జాగ్రత్తగా అప్పగించాలి అదే నాకు కావాల్సింది నువ్వు ఏదో ఒకటి వచ్చినట్టు వాగావంటే భూమారావుకి తెలిసిపోతుంది నువ్వు అనవసరంగా గోళ చేకు నేను నిన్ను జాగ్రత్తగా చూసుకుంటాను రా జంట <laughs> చె

బాగతి హారతి బాగతి నోరు మూసుకోవయ్యా చేతి రమ్మన్నా కుడికాయ ముందెట్ లోపలికి వెళ్ళమ్మా అవును ఇది ఒకటి లక్షణమైన పెళ్ళే మనస్సుకు తృప్తిగా పెద్ద చూడొచ్చారు పోయి మీ పనులు చూస్తారు నన్ను నీత పంపించాడు అవును దానికి ఇప్పుడు మీ అమ్మా నాన్న మాత్రమే కాదు ఈ ఊరే నన్ను నీ పెళ్ళామని తప్పుగా మాట్లాడుతోంది నేను నీ పెళ్ళాని కాదు నువ్వు చెప్తావా నేను పో పోయి అందరికి టముకై ఆ తర్వాత ఏం జరిగినా సరే నాకు సంబంధం లేదు నువ్వు కేశవరాయుడు పెళ్ళవని ఊరికి తెలిస్తే అది భూమారావుకి తెలియకుండా ఆ తర్వాత నిన్ను వాడు వదిలిపెడతాడా కేశవరాయుడు మీద అబద్ధపు కేసు పెట్టి ఏంచాడు నిన్ను మాత్రం వదిలేస్తాడా ఏంది పట్టివ్వడానికి ఊళ్ళో చాలా మంది ఉన్నారు వీళ్ళు మాట్లాడడం నాకు బాధగా ఉంది నన్ను ఏం చేయమంటావు నాకు కూడా బాధగానే ఉంది ఏం చేయమంటావు కేశవరాయుడు కోసం ఈ మాత్రం చేయలేవా ఇంకోటి నేను ఇప్పుడు బయట పడుకుంటే ముసలోడు ముసలిదానికే కాదు ఊళ్ళో వాళ్ళందరికీ తెలిసిపోద్ది నేను ఈ పక్కన పడుకుంటాయే చాలా నువ్వేం దిగులు పడుకో నా దగ్గర ముసలిదాన్ని నగలున్నాయి అవమాయి కేశవరాయని ఎలాగైనా బయటికి తీసుకొస్తా బయటికి తీసుకొచ్చేస్తావా తీసుకొస్తా నువ్వు పడుకో పడుకో భూమారావు నీ మీద రెండు హత్య కేసులు పెట్టి నువ్వు బెయిల్ మీద కూడా బయటికి రాకుండా చేశాడు రెండు హత్యలా అవును ఒకటి వాళ్ల మనిషి ఇంకోటి శారదాంబ తాతయ్యను కూడా నువ్వే హత్య చేసినట్టు కేసు పెట్టాడు ఏంటి నువ్వు నువ్వేం భయపడకే ఈయన పెద్ద లాయర్ ఓ రెండు నెలలు పట్టు ఆ లోగ పోలీసుల్ని మాయ చేసి నిన్ను బెయిల్ బయటికి తీసుకొచ్చి కేసుని మాఫీ చేసేద్దాం అయితే పోయిరానా శారదంబ నీ ఇంట్లో ఉన్న విషయం భూమరావుకి పోలీసులకి తెలియకూడదు తనని జాగ్రత్తగా చూసుకో ఆ విషయం నువ్వు మర్చిపో నేను చూసుకుంటాగా జార్తరా కేశవరాయుడు ఈ రెండు నెలలో శారదాంబాన్ని నా పెళ్ళంగా మార్చుకుంటాను సరదా కేశవరాయుడు రావడానికి రెండు నెలలు పడుతుంది భూమారావు రెండు హత్య కేసులు పెట్టి బాగా ఇరికించేశాడు రెండు హత్య కేసులు అవును ఒకటి వాళ్ల మనిషి ఇంకొకరు చెప్పు ఇంకొకటి మీ తాతయ్య ఏంటి ఏడో ఒక శారదాంబ నేనున్నాను ఆ సమయంలో వీరయ్యని ఒక దొంగతనం కేసులో పోలీసులు అరెస్ట్ చేశారు తను జైల్లో ఉన్నప్పుడే శారదమ్మ వాంతి చేసుకుంది లేదమ్మా వాంతులు చేసుకుంటుంది జైసాపో నా బగారి తల్లి అంతా మంచి వేసేవే నానోడు పుట్టపాత్ర ఉంటావు వెళ్ళి అందరికీ తీపితే అలా శారదొమ్మ గర్భవతి అని తెలియగానే ముసలోడు ముసలమ్మ ఉబ్బి తబ్బిబ్బయ్యారు వేరయ్య జైల్లోంచి రెండు నెలల తర్వాత రిలీజ్ అయ్యి వచ్చాడు వీరయ్య కేశవరాయుడు ఊళ్ళకి వెళ్ళాడు నువ్వు ఇప్పుడే వస్తున్నావా అలా చూడు ఎవరు వీరయ్య నిశ్చార్థానికి వస్తానని చెప్పి మోసం చేసినవాడు ఇప్పుడు వస్తున్నాడు చూడు െവറോ ആ കശവരാ ആടൊത്തട്ട് ഇതേ ദുഃപ്പൽ ക ఎంత అన్నా చెల్లెలైనా ఇలా నడి రోడ్డు మీద కౌగులించుకుంటారా ఏంటి అన్నా చెల్లెళ్ళ అవును శారదమ్మ నాకు అయితే నీకు చెల్లెలేగా ఏం వాగుతున్నావురా ఆ రోజు పోలీసులు మమ్మల్ని చుట్టుపట్టలే కదా నేను శారదమ్మ నీకప్పి వెళ్ళాను ఈ రోజు ఏంట్రా మనస్సాక్షి లేకుండా నేను తను అన్నా చెల్లెలు అంటున్నావు మనస్సాక్షి గురించి నువ్వు మాట్లాడుతున్నావా నిశ్చితార్థానికి ఏర్పాటు చేయండి ఖచ్చితంగా వస్తానని చెప్పి రాకుండా మమ్మల్ని అవమానపరిచింది చాలకుండా ఇప్పుడు హఠాత్తుగా వచ్చి నేను కష్టపడి పెళ్లి చేసుకుని తీసుకొచ్చిన దాన్ని సిగ్గు లేకుండా నీ పెళ్ళామంటావా అయ్యో చెప్తున్నాడు నమ్మకండి నా కడుపులో పెరుగుతున్న బిడ్డ మీద ప్రమాణం చేసి చెప్తున్నాను నన్ను భూమారావు దగ్గర నుంచి కాపాడి తీసుకొచ్చి నా మెడలో తాళి కట్టిన కలిసి నువ్వు కూడా దొంగ నాటకాలు ఆడుతున్నావా మొదటి రాత్రే వీడి దగ్గర నీ ఒయ్యారన్ని ఒలక పోసి తై తక్కలాడి చిందులేసి ఇప్పుడు ఈడే నా మొగుడని నీ బిడ్డ మీద ప్రమాణం చేస్తావా ఆడే నా మొగుడని నాకు ఆ రోజే చెప్పు ఉండొచ్చు కదా ఎక్కడ చెప్పనిచ్చాడు నీ కొడుకు నువ్వు కేశవరెడ్డి పెళ్లానివని మా అమ్మ నాన్నలకు కూడా తెలియకూడదు తెలిస్తే భూమారా వచ్చి గొడవ చేస్తాడని వీడు నాతో చెప్పాడు వీడు చెప్పింది నిజం అనుకొని నేను భయపడ్డాను లేదంటే అప్పుడే చెప్పేదాన్ని ఏంటి కొత్తగా కథలు చెప్తున్నావు ముందు లోపల ఎంత దమ్ముంటే నా పెళ్ల మీదే చెయ్యేస్తావు మాట్లాడుతుంటే వాడిని అలా కొడతావేటయ్యా కొట్టడం నీ కొడుకు చేసిన తప్పుకి చంపేస్తా అరే ఉండవయ్యా కేశవరాయుడా నాకు నీ గురించి తెలుసు అదిగో వాడి గురించి తెలుసు కానీ జరిగింది ఏంటంటే ఆ పిల్లని పెళ్లి చేసుకుని వాడే తీసుకొచ్చి ఇన్నాళ్ళు ఇంట్లో ఉంచుకున్నాడు పెళ్లి చేసుకునేది నేను అది సరేనయ్యా నువ్వే కావచ్చు కానీ ఈ పిల్ల పెళ్ళైన రోజు నుంచి నీ పెళ్ళామని ఇక్కడ ఎవరికైనా చెప్పిందా అమ్మా ఏంటి చూస్తున్నావ్ చూస్తున్నావు చెప్పమ్మా ఇప్పుడు వాడే కాదు ఈ ఊరే ఈ పిల్లని వీరే పెళ్ళాం అనుకుంటోంది ఇప్పుడు నువ్వు వచ్చి ఈ విధంగా చెప్తే మేమేది రమ్మాలయ్యా అంటే ఈ ఊళ్ళో కేశవరాయుడు మీద మీకు నమ్మకం అంతేనా అంటే నేను చెప్పేది మీరు నమ్మరు కదా నమ్మకం లేక కాదు కేశవరాయుడు కానీ సాక్ష్యం అంటూ ఒకటి ఉంటే వేరే చెప్పేది అబద్ధం అయిపోతుంది కదా మీకు కావాల్సిన సాక్ష్యమేగా అర్జున అయ్యా వెళ్ళా పూజారిని తీసుకుందుగా తీసుకొస్తానయ్యా చెప్పు నన్నేం చెప్పమంటావు కేశవరాయుడు పెళ్ని తీసుకొచ్చింది వీరయ్య వాడికి పెళ్లి చేసింది నువ్వు ఇప్పుడు వాడి పెళ్ళాన్ని నీ పెళ్ళవని ఆ రోజు వీరయ్య గురించి నేను చెప్పానే నువ్వు నమ్మావా ఈరోజు తెలిసిందా వాడు ఎలాంటి వాడు అవును దేవుడి ముందు నుంచునేవాడు నిజమే చెప్తాడని అనుకున్నాను కానీ వాడు మనిషే కదా అనుకుందాం అలాగే అనుకుందాం ఇది వీరయ్య గాడి పెళ్ళామే కానీ ఇప్పుడు దానికి నేను నచ్చాను నేను దీన్ని తీసుకెళ్ళిపోతాను మీరేం చేస్తారో చేసుకోండి రా అయ్యా ఏది దాచుకోకుండా అన్నీ చెప్పేశారు